పిల్లలు అయితే ప్రాన్స్ కావాలని అడిగారు. ప్రాన్స్ అడుగుతున్నారు కానీ దానిపైన డస్ట్ అయితే ఎవరు తీస్తారు అని అంటే, సరేమ్మా నీకు తొందరగా పని అవుతుంది కదా అనేసి పిల్లల చేత తీపిచ్చాను నేనే. పిల్లల చేత అప్పుడప్పుడు మనం పనులు కూడా చేయిస్తుండాలి, లేకపోతే మొజ్జు అయిపోతారు. మేము ఎందుకు చేయాలి అని అడుగుతుంటారు. కాబట్టి పిల్లలు మగపిల్లలైనా ఆడపిల్లలైనా పిల్లల చేత మనం పని చేపిస్తూ ఉండాలి అప్పుడప్పుడు. తర్వాత ఈ ప్రాన్స్ను నీట్గా క్లీన్ చేసుకొని పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద బాండి పెట్టి ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత ఎర్రగడ్డ ముక్కలు, టమోటా, పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు ఇవన్నీ వేసేసి వేయించుకున్న తర్వాత అల్లం తెల్లగడ్డ పేస్ట్ కూడా వేసేసి పచ్చివాసన పోయిన తర్వాత ప్రాన్స్ కూడా వేసేసి నీళ్ళంతా ఇమిరిపోయిన తర్వాత అందులోకి కారము, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా, పసుపు, ఉప్పు ఇవన్నీ వేసేసుకొని కొత్తిమీర, కరివేపాకు మైనలా పైన కూడా చల్లుకొని కొంచెం వాటర్ వేసేసి ఉడికించుకున్న తర్వాత అందులోకి చింతపండు పులుసు కూడా వేసుకొని మిరియాలు, తెల్లగడ్డ కొట్టి బరకగా దంచుకున్న దాన్ని కూడా వేసేసుకొని చివరిగా కొత్తిమీర చల్లుకొని దించుకుంటే సూపర్గా ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్.